ఆరు కాలం కష్టపడి పండించిన సోయ పంటను అమ్ముకునేందుకు రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. రోజుల తరబడి మార్కెట్ కమిటీలో ఆరబోసిన సోయ వద్ద రాత్రి పగలు కాపలా కాస్తూ రైతులు నిరీక్షణకు గురవుతున్నారు. కామారెడ్డి జిల్లా మద్నూర్ మార్కెట్ కమిటీ యార్డులో ఎక్కడ చూసినా సోయా రైతుల ఆవేదనలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వం సోయ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. సోయా రైతుల బాధలను ఒక్కసారి మార్కెట్ కమిటీకి వెళ్ళి మనము అడిగి తెలుసుకుందాం.
నా పేరు బాలకిషన్, మద్నూరు గ్రామము. గత పదిహేను రోజుల నుంచి సోయా కటింగ్ స్టార్ట్ అయింది మద్నూరులో. తీసుకొచ్చి పెట్టినాము, మాయిచర్ వస్తలేదు, వర్షం కూడా పడుతున్నది. ఎండబెట్టి దగ్గరికి వచ్చినాయి. ఇప్పుడు మాయిచర్ పదకొండు పన్నెండుకి వచ్చింది. దీనికి ప్రభుత్వము కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తే ఏదైనా రైతులకు వెసులుబాటు అయినట్లయితుంది. ప్రైవేట్లో అమ్ముకుందామంటే నాలుగు వేల రెండు వందలు మూడు వందలు ఉన్నాయి. ప్రభుత్వం మద్దతు ధర నాలుగు వే ఐదు వేల మూడు వందలు ఉంది కాబట్టి కుంటాలకు వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉంది. ఏదైనా ప్రభుత్వం తొందర చర్య తీసుకొని మద్నూరులో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినట్లయితే ఏదైనా రైతుకు ఆదుకున్నట్లయితుంది. సోయా పంటని మే ఇక్కడ ప్రధానంగా మద్నూరులో సోయా పంటని ఉంది. పెసర మినుము ఇంతకుముందు వలుకుతుంటిమి, అవి కాకచ్చినాయి కాబట్టి సోయానే ఎక్కువ వేసినాము.
పోయినాయి వానకి.
దీనికి ఏదైనా ప్రభుత్వం కొనుగోలు కేంద్రం త్వరలో ప్రారంభించినట్లయితే రైతులకు ఏదైనా ఆదుకున్నట్లయితే మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. దీనికి ఖర్చు ఏమున్నదంటే ఎకరానికి దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ముప్పై వేలు కౌలు ఉన్నది. ఒక విత్తనం బ్యాగ్ తీసుకోవాలంటే మూడు వేల ఐదు వందలు, ఒక మందు సంచి పదిహేను వందలు, దాదాపు పది పన్నెండు వేలు పదమూడు వేలు ఖర్చు ఎకరానికి. కౌలు ఉంటే నలభై వేలు. ఇప్పుడు చేను తీసినట్లయితే ఎకరానికి మూడు కుంటలు నాలుగు కుంటలే వస్తున్నాయి, దిగుబడి కూడా తక్కువ. మరి ఈ బయట అమ్ముకుందామంటే రేటు కూడా లేదు. ఈ రైతులకు ఒక ఆత్మహత్యనే శరణమైంది, వేరేది ఏం లేదు ఇక. దీని గురించి ప్రభుత్వం ఏదైనా పట్టించుకొని త్వరగా కొనుగోలు కేంద్రం ప్రారంభించినట్లయితే రైతులకు ఆదుకున్నట్లయితే అని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
नमस्कार, मदनूर मंडल से बात कर रहे हैं हम। हमारे बीस दिन से सुग्गी हो गई, कौन खरीदार खरीदी खरीदी करने के वास्ते नहीं आ रहा माल हमारा। चार हज़ार दो सौ चार हज़ार ऐसा रेट लगा रहे प्राइवेट। गवर्नमेंट का रेट तो पाँच हज़ार तीन सौ चार सौ ऐसा है बोल रहे, पर कि वो गवर्नमेंट भी खरीद रहे नहीं, प्राइवेट भी खरीद रहे नहीं, कोई सा भी रेट सक्सेस नहीं हो रहा। और पंद्रह दिन से बीस दिन से पानी चालू है, पानी पड़ने के बाद जो है सो पूरे कुप्पे भीग गए। बरोबर मार्केट में टाट पतरा भी किसको मिल रहे किसको नहीं मिल रहे, ऐसा है हमारा। अगर ये दया करके कौन तो भी ये खरीदी खरीदी करने के वास्ते अगर ये सामने आएगा तो हमारी खरीदी होंगी, मोकले हो जाएंगे। खौल का पैसा एकदम पच्चीस हज़ार तीस हज़ार रुपये खौल, कलचानी बिलचानी बोल तो एक एकड़ कम से कम साठ सत्तर हज़ार रुपये खर्चा है अभी तक। फिर उसमें से तो एक रुपया घर को नहीं आया हमारे, पूरा मार्केट में छः माल कुंटल तीन कुंटल चार कुंटल माल निकल रहा है एकड़ को, ज़्यादा भी एवरेज नहीं आ रहा, तो वो माल भी खरीदने राजी नहीं है। अब इसका गवर्नमेंट के हिसाब से तुम कैसा जल्दी खरीदना चाहे वैसा जल्दी खरीदे तो अच्छा रहता, रैतों को एक भरोसा मिल जाता, नहीं तो भरोसा उड़ जाता रैतों पे से। यही हमारा। नमस्कार।
నా పేరు సునీల్, మా మద్నూర్ గ్రామం, మండలం కూడా మద్నూరే. మేము పదిహేను ఎకరాలు చేను కౌలు చేసినాము. మాదొక ఇంటిది ఒక రెండు ఎకరాలు ఉంటుంది. మరి అతివృష్టి వల్ల పది క్వింటాలు పన్నెండు క్వింటాలు దిగుబడి వెళ్ళేది కేవలం నాలుగు కుంటలు ఐదు కుంటలు మాత్రమే ప పండినాయి. దానికి కూడా సర సరైన ధరలు లేకుండా మధ్యవర్తులు దోచుకుంటున్నారు. క్వింటాలకు నాలుగు వేలు నాలుగు వేల వంద అనేసి. ప్రభుత్వం దీనిపైన స్పందించి ఇక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఇక్కడ పదిహేను రోజుల నుంచి ఎండ పెడుతున్నాం, చూస్తున్నాం కదా. దీనికి ప్రభుత్వం ఏమైనా చర్యలు చేసి ఇక్కడ అప్పుడే అంటే వాతావరణం కూడా సహకరిస్తలేదు. పదిహేను రోజుల నుంచి ఒక గంట పదిహేను నిమిషాలు వర్షం పడడం మొగులవుతుంది, తెప్పలు వస్తున్నాయి, మళ్ళీ తర్వాత ఇక్కడ ఎండ కొడుతున్నది. ఎండకు వచ్చిన పంటలు పెట్టుకోవడానికి సరైన సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ. వెంటనే ఏమన్నా చేసి ప్రభుత్వం సోయా కొనుగోలు కేంద్రం ప్రారంభించాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అక్కడ తప్పి కొట్టి పెట్టారు అని చూస్తే దళారులు ఇప్పటి వరకు ఇక్కడ ఉండే అక్కడ నింపుతున్నారు దళారులు నాలుగు వేల ఐదు వందలకే. ఏమన్నా తొందరగా సోయా కొనుగోలు కేంద్రం ప్రారంభించాలని మేము యొక్క మనవి రెండు మూడు రోజుల్లో.
పంట మీద ఆటు రోజా పంటలు బరోబరు పంటకు వచ్చినాయి. పంటలు ఏట అవుతుండే తప్ప తక్కువ వెళ్ళినాయి. నాలుగు ఆటు రోజా పంట వచ్చినా కానీ ఎవరు కొనతా లేదు. బయట వాళ్ళేమో తక్కువ కట్టినారు. సర్కారు ఎప్పుడు కాట చేస్తుంది? సరిపోయి కాస్తని మేము ఉండట్టినాం కదా ఊరికే. అయితే కాట పెట్టకొచ్చిండ్రు.
రాత్రి పగలు ఈడ పండట్టు.
రాత్రి పగలు ఈడ పండగా కాట పెట్టకొచ్చిండ్రు.
సార్, మేము ఒక జాగల ఐదు ఎకరాలు కౌలు వేసుకున్నాం. కౌలు వేసుకుంటే వర్షం పడి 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 పొంగ పొంగ ఎకరానికి నాలుగు కుంటలు ప పండిన సోయలు లాగు లాగొడి అవి ఇవి అంటే బరోబరు కట్టినాయి సార్.
ఇక్కడ చూడే,
ఈడ చూస్తే మార్కెట్లో నాలుగు వేల ఆటలు, ఓ రెండు నాలుగు ఆటలు, ఓ నాలుగు వేల రెండు వందల ఆటలు. ఈడ దోమల బండి ఉపాసం చచ్చిపోయి చచ్చిపోతున్నాం. మీ సీసే కొరకు మేము నిగ్రహం చేస్తున్నాం. మీ సీసే గవర్నమెంట్ ఎప్పుడు చాలా అవుతుంది మాకు అదే దయచేసి చూస్తున్నాం.
గవర్నమెంట్ కాటా.
ఇంత కాడ చాలా అయితే సార్ మాది ఇంత అవుతుంది. మాకు అందరికీ న్యాయం అవుతుంది సార్. మీకు మేము మీకు కోరుతున్నాం కానీ మీరు మాకు కోరకండి సార్.
మద్నూర్ మార్కెట్ కమిటీలో సోయా రైతుల ఆవేదన, వారి ఇబ్బందులు, ప్రభుత్వం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని వారు చెబుతున్న మాటలు మీరు విన్నారు కదా. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సోయా కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. శ్రీనివాస్ గౌడ్, మన జుక్కల్, మద్నూర్ మార్కెట్ కమిటీ నుంచి.